అందరికీ షలోం. ప్రార్థన. సర్వ సైన్యములకు అధిపతి అయిన సింహాసనాసీనుడు అయిన తండ్రి, భూమిని పాదపీఠముగా ఆకాశముని సింహాసనముగా చేసుకున్న తండ్రి, మీ పాదములకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. మహాజ్ఞానివి, సర్వజ్ఞానివి, సర్వంతర్యామి అయిన తండ్రి, మీ చిత్తములో, మీ ప్రణాళికలో, మీ సృష్టిలో మమ్మల్ని ఏర్పరచుకున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఆ ఏర్పాటులో మేము ఉండులాగున మా యొక్క ఆలోచనలను, తలంపులను, ప్రవర్తనను సరిచేయుచు, వాక్యము ద్వారా మాతో మాట్లాడుచు జ్ఞానాభివృద్ధి కలుగజేస్తున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. నీ మాట వినకపోతే, నీ మాట లేకపోతే తండ్రి మేమేమవుతామో మేము ఎరుగుము నాయన. నీ మాటను బట్టి, నీ వాక్కును బట్టి మా క్రియలను సరిచేసుకోవడానికి, మా ఆత్మను బలపరుచుకోవడానికి మీ కృప కాపుదల మా మీద మెండుగా ఉంచిన విధానం బట్టి మీకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడైన నజరేయుడైన యెషువా మెస్సియా నామమున అడిగి పొందుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఎన్ని కష్టాలు కలిగినను నన్ను కృంగించే బాధలెన్నో, ఎన్ని కష్టాలు కలిగినను నన్ను కృంగించే బాధలెన్నో, ఎన్ని నష్టాలు శోభిల్లినా ప్రియ యేసువే నా పరిహారి. ఎన్ని కష్టాలు లోగిల్లినా ప్రియ యేసువే నా పరిహారి, యెషువ పరిహారి, ప్రియ యెషువ పరిహారి, నా జీవిత కాలమెల్లా ప్రియ యేసువే నా పరిహారి, నా జీవిత కాలమెల్లా ప్రియ యేసువే నా పరిహారి, యేసువే నా పరిహారి, ప్రియ యేసువే నా పరిహారి, నా జీవిత కాలమెల్లా ప్రియ యేసువే నా పరిహారి, నా జీవిత కాలమెల్లా ప్రియ యేసువే నా పరిహారి. మొదటి సమూయేలు గ్రంథము ఎనిమిదో అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. ఈ ఎనిమిదో అధ్యాయములో మనకు ఉపయోగపడేటువంటి మనం సరిచేసుకోవాల్సిన విషయం చాలా క్లియర్గా తెలుపుతూ ఉన్నాడు. సమూయేలు ఇజ్రాయేలీయులకు న్యాయాధిపతులుగా తన ఇద్దరు కుమారులైన యోవేలును అబియాను బేర్షెబాలో మరి నియమించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ ఇద్దరు కుమారులు కూడా సమూయేలు లేక అదోనై వారి మాటను విన విని ఆయన చిత్తం ప్రకారము ఆయన చెప్పిన రీతిగా చేయలేదు. సమూయేలు చేసినట్లుగా వీరు చేయలేదు. వీరు ఎలా ఉన్నారంటే ధనాపేక్ష, లంచము తీసుకొని న్యాయాన్ని అన్యాయముగా చేసేవారిగా ఉన్నారు. న్యాయాన్ని అన్యాయంగా చేసేవారిగా ఉన్నారు. ఇది ఆ యొక్క జనుల దృష్టికి అనుకూలంగా లేదు కాబట్టి ఆ జనులందరూ వచ్చి సమూయేలు యొద్దకు వచ్చి, మరి నీ కుమారులు ఈ విధంగా చేస్తున్నారు అని సమూయేలుకి తెలియజెప్పగా, సమూయేలు వారు అదోనై వారికి ప్రార్థన చేయగా, ఈ జనులు తృణీకరించింది నిన్ను కాదు, నీ కుమారుని కాదు, నన్ను అని తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, అన్యాయం జరుగుతుంది అని నీ కుమారులు న్యాయాధిపతులుగా ఉన్నటువంటి వారు అన్యాయం జరిగిస్తూ ఉన్నారని సమూయేలుకు చెప్తే, సమూయేలు అదోనై వారికి ప్రార్థన చేస్తే, అయ్యా ఇలా అన్యాయం జరుగుతుంది అంట, వారు మరి నా మాట వినట్లేదు, పెడచెవిన పెడుతున్నారు, వారికి రాజు కావాలని నన్ను కోరి ఉన్నారు అని అంటే అదోనై వారు ఈ మాట అంటున్నారు. అంటే ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆయన చిత్తము అక్కడ అన్యాయం జరగాలి అని ఉన్నది మీ ఎడల. దాని నుంచి తప్పించుకోవాలని మనం ప్రయత్నిస్తూ ఉంటాం. ఆ ప్రయత్నంలో మనం అనేక ఆలోచనలు చేస్తాము, కానీ ఆయన చిత్తమే ఆయన ప్రణాళికమే జరిగే నెరవేరుస్తుంది నెరవేరుతుంది నెరవేరుతుంది. ఇక్కడ జనులు ఆ అన్యాయాన్ని సహించలేకపోవటం వలన, ఎదుర్కొనలేకపోవటం వలన వారు అదోనై వారిని తృణీకరించిన వారిగా ఉన్నారు. అక్కడ అదోనై వారికి ప్రార్థన చేయలేదు వారు. మాకు రాజు కావాలి, ఈ న్యాయాధిపతులను తీసివేసి న్యాయాధిపతుల వ్యవస్థను తీసివేసే విధంగా వారు మాట్లాడే ఇజ్రాయేలీలు.
కాబట్టి అదోనే వారు నన్ను తృణీకరించారు కాబట్టి వారికి వచ్చే రాజులు ఏ విధంగా ఉంటారు అనే విషయాన్ని ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. వారి కుమారులను దాసులుగా, కుమార్తెలను కుమార్తెలుగా దాసురాలుగా దాసురాలుగా చేసుకుంటేవారు. వారి రథములను తయారు చేయవారుగాను, సామానులు తయారు చేసి రథములను నడుపువారుగాను, రథము ముందు పరిగెత్తువారుగాను, వారైతే రొట్టెలు మరి చేసేటి వారుగాను ఈ విధంగా ఉంటారు అని తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరి, బోనకత్తెలుగా భక్షకారిణులుగా ఉంటారని కుమార్తెలు తెలియజేస్తూ ఉన్నాడు. యుద్ధ ఆయుధములను రథములను సామానులు తయారు చేయవారిగా ఉంటారు నీ కుమార్ కుమారులు అని. ఎవరు మీరు ఎన్నుకోమన్నటువంటి రాజు ఆ విధంగా ఉంటాడు. ఇప్పుడు వారికి న్యాయాధిపతులను వ్యవస్థను నేను తయారు చేశాను అదే అని అదనే వారు తెలియజేస్తున్నారు. అయినను ఇక్కడ సమూయేలు మాటను ఆ ప్రజలు లెక్క లెక్క పెట్టలేనందున, వృద్ధుడు కాబట్టి, వృద్ధుని మాట ఎవరు, వృద్ధుని జ్ఞానమును తృణీకరించే వారిగా ఉన్నారు. కాబట్టి వారు ఏమైనాను సరే మా వంటి రాజు మమ్మల్ని ఏలడానికి రాజు కావాలని కరాఖండిగా చెప్పి ఉన్నారు. సమూయేలు వారు అదోనే వారికి ప్రార్థన చేసి, సరే మీరు వెళ్ళండి, నేను రాజును నియమిస్తాను అని వారికి చెప్పి తెలియజేసి పంపిస్తుంటారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, మన యొక్క ఆలోచనలు మనకే వ్యతిరేక, మన కుమారులు కుమార్తెలకు వ్యతిరేకంగా ఉంటాయి. మనం అంత దూరం ఆలోచన చేయం. కానీ అదోనే వారు సర్వ సృష్టికర్త వారు ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా తెలియజేస్తూ ఆయన ఆలోచనలను ప్రణాళికలను మనకు తెలియజేసేవారిగా ఉన్నారు. ఎప్పుడు అంటే మనం ఆయన వైపు తిరిగి ఆయన మాట విని ఆయన ఆజ్ఞలను పాటించినప్పుడు, ఆయనకు భయపడి మన ప్రవర్తన సరి చేసుకున్నప్పుడు మాత్రమే. ఈ కొన్ని మాటలు పరమ తండ్రి మన వినికిడిలో ఫలింప చేయునుగాక, మమ్మల్ని అభివృద్ధి ఫల పద పదములో నడిపించునుగాక. ఆమేన్.